హలో అండి, నేను Aruna Nandagiri. ఇక్కడ నైవేద్యం తినే పిట్ట, ఇక్కడ నైవేద్యం తినే పిట్ట, ఇగో ఇక్కడ ఊర పిచ్చుక. ఇప్పుడే బయటకు వచ్చిన నేను. అన్నీ వేటి పనులు అవి చేస్తూ ఉన్నాయి. చాలా పిట్టలు ఉన్నాయి. ఇక మార్నింగు మనం ముగ్గేయక ముందే చాలా ధాన్యం కింద పడ్డాయి. ఆల్రెడీ ఊడ్చి ఇప్పుడు మళ్ళీ ముగ్గేసిన కాబట్టి లేవు. చూడండి, బ్రేక్ఫాస్ట్ చేస్తున్నా. ఎంత అల్లరి చేసినాయో మరి, చాలా అల్లరి చేస్తాయి. వచ్చేసరికి ఇక ఎక్కువసేపు ఉండే కదా పక్షులు. అండి, నేను Aruna Nandagiri. ఇక పాలైనాయి, ఇక్కడైతే టీ పెట్టిన. ఆల్రెడీ మన బ్రేక్ఫాస్ట్ కూడా రెడీ అయింది. ఇదైతే వేడిగా ఉంది. చూడండి, ఉప్మా సూపర్గా రెడీ అయిపోయింది. ఇక నేను వేరే వింటున్నా, అందుకే షూట్ చేయలే. ఇక ఉప్మా మనందరికీ తెలిసిందే కదా, ఇంకేం షూట్ చేయాలి అని చేయలేదు. ఇప్పుడైతే బ్రేక్ఫాస్ట్ చేసి టీ తాగుదాం. ఇక లంచ్ టైంలో మళ్ళీ కలవడానికి ప్రయత్నం చేస్తాను. హలో అండి, నేను Aruna Nandagiri. ఇక వంట చేస్తున్నా. అయితే ఈరోజు మునక్కాడ టమాటా చేస్తున్నా. కొన్ని కొన్నిసార్లు ఇక సింపుల్గా చేయాల్సి వస్తుంది. ఇక దగ్గర బంధువులు జరిగిపోయినప్పుడు మనకు ముట్టుడు అని అంటారు తెలంగాణలో అయితే. ఇంకేమంటారు, ముట్టుడే అని అంటారు తెలంగాణలో.
ఎవరైనా చిన్న పిల్లలు పుట్టినప్పుడు కూడా అశౌచం అంటారు కదా, అట్లనే ఎవరైనా చనిపోయినప్పుడు కూడా ముట్టుడు అంటారు. ఇక ఎవరైనా చిన్న పిల్లలు పుట్టినా 11 డేస్ పూజలు లేవు. తర్వాత ఎవరైనా బంధువులు, దగ్గర బంధువులు చనిపోయినా 11 డేస్ పూజలు ఉండవు. తర్వాత ఇంకా కొన్ని పరిస్థితులకు అనుకూలంగా మెదులుకోవాలి, అంటే ప్రతీది ముట్టకుండా ఉండాలని అంటారు. తెలంగాణలో అయితే అట్లా ఉంటుంది ఆచారం. అంటే ఒక రూమ్లో స్టవ్ పెట్టుకొని ఉప్పు కారం కొంచెం కొంచెం వేరే వాళ్ళని తీసి మనీ వండుకోవడం ఇట్లాంటివి చేస్తారు. ఇక మనం వంట రూమ్లో చిన్న చిన్న బాక్సులలోనే పెట్టుకుంటాం కదా ఉప్పు కారం అట్లాంటివి. అందుకని ఇక నేనే వంట చేసుకుంటా. 11 డేస్ అయిపోయిన తర్వాత ఏమన్నా ఉంటే కొంచెం కొంచెం ఉంటే పడేసి మళ్ళీ క్లీన్ చేసుకుంటే సరిపోతుంది. అట్లా ఎవరైనా వండి పెట్టేటోళ్ళు ఉంటే అట్లా వీలవుతుంది. కానీ మనకు ఎవరు లేరు కాబట్టి మనమే చేసుకోవడం. ఇక ఇవాళ రేపు ఏముంది, ఒక ఆయిల్ ప్యాకెట్ తెచ్చుకుంటాం, 10 డేస్ ఒక ప్యాకెట్ అయిపోతుంది. అట్లనే అన్నీ. కానీ బ్రేక్ఫాస్ట్లు వేరియేషన్ చూపించలేదు, ఎందుకంటే దోశ వేయాలంటే మినపప్పు ముట్టాలి, బియ్యం ముట్టాలి, ఇవన్నీ ప్రతిదీ తీయాల్సి వస్తుంది. అందుకని ఈ వారం రోజులు ఉప్మాలే 2 రవ్వలు ఉన్నాయి రెడీగా, అవే చేస్తా. ఇక బోర్ కొడితే బయట నుండి తెచ్చుకుందామని అట్లా. అయితే ఏదైనా మనం చేసేటి చేసుకుంటూ అనవసరమైనవి పాటించకుండా ఏం కాదు. దాదాపుగా పెద్దవాళ్ళు నిర్ణయించింది 11 డేస్ పూజలు చేయొద్దని. ఆ ఇంట్లో వాళ్ళు బాధతోటి ఉంటారు కాబట్టి ఇక పూజలు అవసరం లేదు, ఫంక్షన్లకు వెళ్ళొద్దు, ఇట్లాంటివన్నీ కొన్ని షరతులు ఉన్నాయి. ఆ 11 డేస్ కూడా ఎవరైతే జరిగిపోతారో వాళ్ళు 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 చేసిన మంచిని బట్టి వాళ్ళకు జరిగే వాళ్ళ ఒక ఎక్కడికైతే వాళ్ళ డెస్టినేషన్ ఉంటుందో అక్కడికి చేరడానికి 11 డేస్ పడుతుందట. ఆ 11 డేస్ కూడా వీళ్ళు సంతాపంగా వాళ్ళ పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు బాధతోటి దిగులుగా కూర్చుండి వాళ్ళనే ధ్యానం చేసుకుంటూ ఉండాలి అనే దాంతో ఇట్లాంటి నిర్ణయం పెట్టిండ్రు. కాకపోతే ఒక్కొక్క ఫ్యామిలీకి అదే ఇంటి పేరుతోటి ఉన్నాయి, 10 ఉంటాయి, 20 ఫ్యామిలీలు ఉంటాయి. వాళ్ళందరూ కూడా సేమ్ ఇదే పాటించాలన్నప్పుడు కొందరు కొందరికి ఫంక్షన్లు ఉంటాయి, కొందరు కొందరికి ఇంకా పెళ్ళిళ్ళు కూడా ఉంటాయి అప్పుడప్పుడు, ఇట్లా అన్నీ ఉంటాయి. కానీ ఇక అయితే మనకు పెద్దవాళ్ళు చెప్పింది అయితే 11 డేస్ కంపల్సరీ పాటించాలంటారు. కాకపోతే కొందరేమో ఒక రూమ్లో బంధించినట్టు ఉండి అన్నిటికీ అడ్జస్ట్ అవ్వకుండా ఉండడం వాళ్ళు ఉంటారు. కొందరేమో టేక్ it ఈజీగా చేసేవాళ్ళు ఉంటారు. ఇక అట్లా అని కాకుండా మనం పద్ధతి పద్ధతే పాటించుడే, కాకపోతే కొంచెం లిమిటేషన్స్ మనకు అంటే అనుకూలంగా. ఇప్పుడు మనం వంట చేసుకొని తింటున్నాం, వేరే వాళ్ళను బాక్సులు పంపుండ్రి రోజు అంటే ఎవ్వరు పంపరు, అదంతా ఇక పెద్ద రిస్క్. అందుకని నేను నాకు తోచిన ఈ మాత్రం అయితే పాటించడానికి ప్రయత్నం. ఇక నైట్లో ఇప్పుడే ఆమ్లెట్ వేస్తున్నా, ఆల్రెడీ బ్రౌన్ రైస్ పెట్టినా. ఇక క్రికెట్ నడుస్తుంది కాబట్టి చూస్తుండ్రు మా వారు. బ్రౌన్ రైస్ అయితే కొంచెం స్మూత్గా లేదు రైస్, కానీ టేస్ట్ బాగుంది. పైన చాలా పొట్టుతోటి ఉంది, భలే ఉంది టేస్ట్ అయితే. ఇక గంట ముందు నానబెట్టి వండితే అయితే పర్వాలేదు, బాగానే ఉంటుంది. ట్రై చేయొచ్చు.